హాయ్ హలో ఎవ్రీవన్, ఒక మిక్సీ జార్లోనికి ఒక 3 పండిన టమోటా వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోనికి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, 3 లవంగాలు, కాజు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి ఆనియన్, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి తగినంత సాల్టు, కర్రీ లీవ్స్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి మనం గ్రైండ్ చేసుకున్న టమోటా ప్యూరీని ఇలా యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దీనిలోనికి మిర్చి పౌడర్ కొంచెంగా, తర్వాత ఇందులోనికి గీ యాడ్ చేసుకుని కర్రీ కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక రైస్ని యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్నామంటే రుచికరమైన సింపుల్గా టమోటా రైస్ రెడీ అండి. Please like, share, subscribe.